అరే మోమాడు పడకలే చూడు, పొద్దు పొద్దున్నే సిగ్గుపడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. పెట్టేవి అన్ని నోట్లో పెట్టేసేవి పెడితే.
అక్కడ ఫ్యాన్ ఉంది, సౌండ్ వినపడదు. Hi friends, welcome back to my channel. నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను ఈరోజు. ఇంకా దీనికి ముందు నిన్నటి వీడియో గురించి మాట్లాడతానండి. చాలామంది చాలామంది చాలా మంచి మంచి సజెషన్స్ ఇచ్చారు. Thank you so much అండి పేరు పేరున. అసలు ఎంత మంచి రెస్పాన్స్ ఇచ్చారంటే అసలు ఆ కామెంట్స్ ఒక్కొక్కటి చదువుతుంటే మనసంతా మెల్ట్ అయిపోతుంది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. చాలామంది ఎక్కువగా చెప్పింది ఏంటంటే ఇల్లు పడగొట్టేసి మొత్తం కొత్తగా కట్టుకోమని చెప్తున్నారు. సో ఇంకా అది పడగొట్టేసి కట్టడం అనేది కొంచెం ఇబ్బంది అవ్వదేమో అనిపించింది. చాలా అంటే చాలా బడ్జెట్ అయిపోతుంది. సో ముందు ముందు మీరు అన్నట్టుగానే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మా గృహప్రవేశం అయ్యి మేము చేస్తామో లేదో తెలియదు కానీ అలా జరగాలి, అది మీ వాక్కు నిజం అవ్వాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి తగ్గ కష్టం కూడా మేము పడతాము. సో ఇప్పటి వరకు మేము ఏం సేవింగ్స్ చేయలేదు అని అనుకుంటున్నారు మీరు. చేసినవి ఇదిగోండి ఇలా వే ఏదో ఒక రూపంలో అయ్యి పోతూనే ఉన్నాయన్నమాట, ఉండట్లేదు. ఇంకొకటి కరోనా వల్ల కొంచెం చాలా ఎఫెక్ట్ అయ్యాంలండి. కరోనాకు ముందు కూడా ఈ వర్క్స్ అనేవి, గోల్డ్ వర్క్ అనేది కొంచెం చేత పని ఎవ్వరు ఇప్పుడు ఈ మధ్య చేయించుకోవట్లేదండి. జ్యువెలరీ షాప్స్ వచ్చిన తర్వాత ఎక్కువ మంది షాప్కి వెళ్ళడం, కొనుక్కున్నామా వస్తువు వచ్చిందా అంతవరకే చూస్తున్నారు. కానీ చేదం గట్టిగా ఉందా లేదా, ఇలా చేస్తే పలానా వాళ్ళకి అది ఏమంటారు వాళ్ళకు ఒక ఆదరు అదే అన్నట్టుగా ఎవరు ఆలోచించట్లేదు. ఇప్పుడు తెలంగాణలో ఫ్రీ బస్సెస్ వస్తే ఆటో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, సో సేమ్ సిచ్యువేషన్ అనమాట. చాలా అంటే చాలా జ్యువెలరీ షాప్స్ వచ్చాయి, రాకూడదని కాదు, కాకపోతే మా లాంటి వాళ్ళకి కొంచెం చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇప్పటికీ ఇంకా గత నాలుగు సంవత్సరాలుగా కూడా ఇంకా ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, అవి ముందు ముందు మీతో డిస్కషన్ చేస్తాను. సో వన్ టౌన్లో ఈ ఫస్ట్ నుంచి ఉన్న కార్మికుల కంటే కొత్త వాళ్ళు చాలామంది వచ్చారు. వాళ్ళ వల్ల కొంచెం చాలా ఇబ్బందులు పడుతున్నాము. అదేంటి ఏం జరిగిందనేది ముందు ముందు మీతో ఖచ్చితంగా దాని గురించి అయితే డిస్కషన్ చేస్తాను. బయట వాళ్ళు వచ్చి తక్కువ తక్కువ తూకాలకు చేయడం వల్ల వీళ్ళకి పనులు అనేవి తగ్గిపోయి ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీల్డ్ని చూసుకొని వెళ్ళిపోతూ ఉన్నారనమాట. అలా మా ఆయన హోటల్ పని అయితే స్టార్ట్ చేశారు. హోటల్ అనేది చిన్న బండి పెట్టుకొని మేము రన్ చేసినా కూడా దానికి కావాల్సిన డేక్షాలు కొనడానికి కానివ్వండి, కొంచెం పెట్టుబడికి, టేబుళ్ళకి, కుర్చీలకి, బండి అద్దెకి, ఆ ప్లేస్ అద్దెకి, అలా చాలా అంటే చాలా అయ్యాయి. ఇప్పుడు మేము దీంట్లో గట్టిగా సక్సెస్ అయ్యి మాకు ఇన్కమ్ అనేది జనరేట్ అయింది ఒక వన్ ఇయర్ నుంచే అండి. వన్ ఇయర్ నుంచే మేము యూట్యూబ్ నుంచి ఇన్కమ్ అనేది తీసుకుంటున్నాము. స్టార్టింగ్ ఒక సిక్స్ మంత్స్ వరకు మాకు ఎయిట్ థౌసండ్, ఒక ఫిఫ్టీన్ థౌసండ్ అలాగే వచ్చాయి. ఇప్పుడు ఒక ట్వంటీ థౌసండ్ అలా వస్తున్నాయి, eighteen thousand, twenty thousand, twenty one thousand అలా వస్తూ ఉన్నాయి అన్నమాట. నేను ఫ్రాంక్గా చెప్తున్నాను మీకు, ఆ ట్వంటీ థౌజండ్ వచ్చిన నాగికి ఒక పదివేలు పదిహేను వేలు వచ్చిన అవి మాకున్న అప్పులకు మా ఖర్చులకు అట్లా వెళ్ళిపోతున్నాయి తప్ప వాటిని ఇంత ఇంత సేవ్ చేయాలి అన్న దాకైతే ఏమీ అవ్వట్లేదు, రావట్లేదు కూడా. సో ముందు ముందు ఇంకా కొంచెం కష్టపడాలి, ఇంకా కష్టపడి వీడియోస్ తీస్తూ ఇన్కమ్ అనేది ఎక్కువ పెంచుకోవాలని చెప్పేసి అయితే చూస్తున్నాము. నా మార్నింగ్ రొటీన్ బ్లాగ్ మీతో షేర్ చేస్తా అన్నాను కదా, నా బాధలన్నీ మీతో చెప్పుకోవడం కూడా కరెక్ట్ కాదు. కాకపోతే కొంతమంది తెలియని వాళ్ళకి లేదా తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా ప్రతిదీ తెలుస్తుంది కదా అన్న ఉద్దేశంతో ఇంకా నా ఫ్యామిలీ అనుకున్నాను కాబట్టి మిమ్మల్ని ప్రతిదీ షేర్ చేస్తున్నాను అంతే, అంతకుమించి ఏమీ లేదండి. కానీ నిన్న చాలా అంటే చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. Thank you so much అండి ప్రతి ఒక్కరికి, నాకు మెసేజ్ చేసిన ప్రతి ఒక్కరికి, కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి thank you thank you so much అమ్మ. ఇంకా ఆయనకైతే గ్రీన్ టీ ఇచ్చేసాను. టీ పూర్తిగా మానేశారు. దగ్గర దగ్గర ఫోర్ డేస్ నుంచి అలా నాగి చుక్క టీ కూడా తాగట్లేదు పాపం. ఇంకా నేను ఆయన కోసం ఆకాకరకాయ ఫ్రై చేస్తున్నాను. నూనె కూడా సపరేట్గా తీసుకున్నాము. సో డైట్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఆకుకూరలు ఎక్కువగా, కూరగాయలు ఎక్కువగా తింటూ ఉన్నాము. చికెన్ ప్రోటీన్ ఫుడ్డే, చికెన్ తినొచ్చు, కాకపోతే మసాలాలు ఎక్కువగా పెట్టేసి తినకూడదనమాట. ఈ డైట్ ఏంటి అసలు, ఏమైనా సప్లిమెంట్స్ ఉంటాయా, ఎట్లా స్టార్ట్ చేసినాము, దానికి ఏమేంటి అనేది ప్రాసెస్ మొత్తం నేను ముందు ముందు వీడియోలో మీకు క్లియర్గా ఒక వీడియో అయితే చేసి పెడతాను. మాకు రిజల్ట్ వచ్చింది ఇదిగోండి, ఫస్ట్ ఇంత ఉన్నాము, ఇన్ని రోజులకి ఇంత అనేది మాకు క్లియర్ వెయిట్ లాస్ అనేది కనిపించిన తర్వాత, మంచి రిజల్ట్ ఇచ్చిన తర్వాత మీకు నేను షేర్ చేస్తాను. అప్పుడే జాయిన్ అవుదురు. అప్పటిదాకా మీరు కొంచెం హోల్డ్లో ఉంచు, అంటే మైండ్లో పెట్టుకొని కొంచెం ఆగండి. ఒక వన్ వీక్ ఆ టెన్ డేస్ మనకి తెలిసిపోయింది ఎంతో కొంత వెయిట్ లాస్ అనేది, అది అవుతుందా లేదా అనేది కూడా తెలిసిపోయిద్ది. సో దాన్ని బట్టి మీకు నిదానంగా అన్నీ షేర్ చేస్తాను. సో దానికోసం అయితే వెయిట్ చేయండి. ఇంకా ఇదిగోండి ఆకుకూర పాలకూర కట్ చేశాను, కూరగాయల్లో ఆకాకరకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా మిమ్మల్ని ఏదన్నా అడగంగానే గబాల్న మీ అమ్మాయి అనుకొని మంచి మంచి సజెషన్స్ ఇస్తూ ఉన్నారు. Thank you so much అండి. అలాగే బడ్జెట్ ప్లానింగ్ గురించి కూడా నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు. Thank you so much అమ్మ. అంటే పేర్లు చెప్పట్లేదులేండి, చాలా వరకు చాలామంది నన్ను వాళ్ళ కూతురులాగో లేదంటే వాళ్ళ ఇంటి పిల్లలాగో లేకపోతే చెల్లిలాగో అక్కలాగో అనుకొని ప్రతి ఒక్కరు ప్రతి సజెషన్స్ ఇస్తూ ఉంటారు. ఇంకా నిన్న చాలామంది మాది ఓల్డ్ వీడియో, మేము స్టార్టింగ్లో తీసిన వీడియో అనమాట, మినపగారెలకు సంబంధించింది. ఆయిషా ఆయిషా ఉన్న ఇంకొక ఇద్దరు సేమ్ వీడియో ముగ్గురు షేర్ చేసేసరికి నాకు అసలు ఏం అర్థం కాలేదు. మరి వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్ళడం వల్ల వాళ్ళు పంపించారు. సంధ్య, ఆయిషా, ఇంకొక అమ్మాయి పేరు ఏదో సమ్ పేరుంది, సారీ అమ్మ మర్చిపోయాను ఏమనుకోకు. సో ముగ్గురు అదే వీడియో పంపించేసి ఈ వీడియోలో భలే ఫన్ ఉంది, భలే కామెడీ ఉంది అక్క, బాగుంది, వంటగది కూడా బాగా కనిపిస్తుంది అని చెప్పేసి అనగానే నాకేం అర్థం కాలేదు. అంటే మీకు అది నోటిఫికేషన్ వచ్చిందా లేకపోతే వీడియో కింద కనపడిందా, సజెషన్స్లో రికమెండేషన్స్లో ఎలా వచ్చిందో తెలీదు. సో మీరు త్రీ మెంబర్స్ త్రీ వేరు వేరే ప్లేసెస్ కదా. సో మీ అందరూ అదే పంపించేసరికి నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. నిజంగా చాలా కష్టపడ్డామమ్మా మేమైతే. ఆ వీడియో లింక్ ఒకసారి కింద డిస్క్రిప్షన్లో లేదంటే కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చూడండి. వంటగది అయితే ఎంత బాగా కనిపించింది అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నిజమే మీరు అన్నది, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంత సక్సెస్ చూడగలుగుతున్నాము. ఇది కాదండి మాది రియల్ సక్సెస్. ఒకప్పుడు మాకు వ్యూస్ వచ్చాయి చూడండి, వన్ ల్యాక్ టూ ల్యాక్స్, అత్యాశ అది. కానీ ఆ మాత్రం అత్యాశ ఉండాలి కదా. సో అలా వస్తే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉండేది, చేసిన కష్టానికి ప్రతిఫలంగా అనిపించేది అనమాట. ఇప్పుడు ఏంటో ఎంత మంచి కంటెంట్ చేసినా, ఎంత ఏ వీడియోస్ చేసినా కూడా థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ కంటే ఎక్కువ వెళ్ళట్లేదు, కొంచెం బాధిస్తుంది. సో ఒకసారి ఆ వీడియో చూడండి, ఎక్కువ వెళ్ళలేదు ఆ వీడియో, జస్ట్ థౌజండ్స్లోనే ఉంటుంది, త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఉంటుంది. కానీ మంచి కంటెంట్ అండ్ బాగుంటుంది, ఫన్ కానీ మా వంటగది కనపడేది కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకొకటి, ఇంట్లో ఎవరైనా పేషెంట్స్ ఉన్నా లేకపోతే డైట్ తీసుకునే వాళ్ళు ఉన్నా, వే అదే వెయిట్ లాస్కి కానివ్వండి, థైరాయిడ్కి, ఇంకా పీసీఓడికి, ఇలా ఏది తీసుకున్నా కూడా వాళ్ళు కర్రీస్లో పప్పు నూనె కానీ శనగ నూనె కానీ వాడాలి, సన్ఫ్లవర్ ఆయిల్ వాడకూడదు. ఇంకా నూనెలో ఫ్రైలు, డీప్ ఫ్రైలు అలాంటివి ఏం చేయకూడదు, వాటర్లోనే మోస్ట్లీ కుక్ చేసుకోవాలి. అసలు అవన్నీ ప్రతిదీ మీకు పాయింట్ టు పాయింట్ ముందు ముందు వీడియోస్లో క్లియర్గా చెప్తాను. సో ఇక్కడైతే ఆకాకరకాయ అండ్ పాలకూర అయితే ఉడకబెడుతున్నాను. పాలకూర ఇది చపాతీలో కలపడానికి అనమాట. కూర కొంచెమే తీసుకున్నాను, మిగిలిందేమో కొంచెం పాలకూర పప్పు లేదా పాలకూర తాలింపు పెట్టేద్దామని చెప్పేసి అయితే కొంచెం ఆగైతే పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఓన్లీ ఆయనకే ప్రజెంట్, నేను ఆల్రెడీ వెయిట్ లాస్ అవుతున్నాను తెలియకుండానే, సో ఆయన కోసమే అనమాట. ఇంకోటి యూజ్ చేసే మెత్తటి ఉప్పు పింక్ సాల్ట్ ఉంది అది కూడా తీసేసాను, కల్లుప్పే యూజ్ చేస్తున్నాను అనమాట. కల్లుప్పు ఎప్పుడు వాడినా కూడా మనం కొంచెం ఎండలో ఆరబెట్టేసుకొని తర్వాత వాడుకుంటే బాగుంటుంది అనమాట. నేను దీన్ని తర్వాత మిక్సీ పట్టాను నేను మెత్తగా, ఎందుకంటే అది తొందరగా కరగట్లేదు. గుడ్డు ఏపుల్లో కానివ్వండి, కొన్ని కొన్ని కూరలు ఉంటాయి కదా వాటిల్లో కరగట్లేదు, రాళ్ళు రాళ్ళు తగులుతుంది అనమాట. అందుకే కొంచెం మిక్సీ పట్టి కూడా పక్కన పెట్టుకున్నాను. ఇంకా చపాతీ మనకి ఈజీగా నా మిక్సీ ఉంది కదా దాంట్లో ఇస్తున్నాను. ఈ మిక్సీ గురించి కూడా చాలామంది అడిగారండి. ఇది నేను బయట షాప్లో తీసుకున్నాను, అంటే సోనా విజన్లో ఏమో తీసుకున్నాను. మీకు Preethi Zodiac two point O Preethi Zodiac అని కొట్టినా కూడా వచ్చిద్దనమాట. సో మీరు కావాలంటే తీసుకోండి. మిక్సీ విడిగా ఈ జార్ విడిగా వచ్చిందన్నారు, లేదండి నాకు మిక్సీతో పాటే వచ్చిందనమాట. చాలా రకాల జార్స్ వచ్చాయి. ఒకసారి క్లియర్ నేను పెట్టాను వీడియో ఆల్రెడీ, కాకపోతే అన్నీ యూజ్ చేస్తూ ఏ జార్ దేనికి పనికి వస్తుంది ఏంటనేది క్లియర్గా పెడతాను. కొంచెం వాయిస్ అనేది తేడాగా ఉంది, అడ్జస్ట్ అవ్వండి. ఒంట్లో బాగాలేదు అన్నా కూడా చెప్పడానికి లేదనమాట. ఎప్పుడు బాగుండదు నీకు అని అంటున్నారు. నాకు బాగోలేకపోతే బాగోలేదని చెప్తాను కదా. ఇంకోటి, పిల్ల తల్లులు, పిల్లలు ఉన్నవాళ్ళు, పసిపిల్లలు ఎప్పుడు సిక్ అవుతానే ఉంటారు మోస్ట్లీ. ఎందుకంటే వాళ్ళల్లో కాల్షియం, ఐరన్ డెఫిషియన్సీ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా సిక్ అవుతూ ఉంటారు. కాలు నొప్పులో, వేలు నొప్పులో పాలిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి, చిన్నపిల్లలకి కొంచెం చలిగా ఉన్నా, కొంచెం చల్లగా ఉన్నా, కొంచెం ఉక్కపోతగా ఉన్నా వాళ్ళు తొందరగా సిక్ అవుతారు. సో ఇది అర్థం చేసుకోండి.
కొన్ని కొన్ని సార్లు కొంచెం గట్టిగానే ఉంటారు, కానీ కొన్ని కొన్నిసార్లు కొంచెం ఇదైపోతారు. సెకండ్ డెలివరీలో కదా, ఏ చిన్నదైనా కూడా వెంటనే సిక్ అయిపోతున్నాను అంతే. ఇంకా చేయి నొప్పి తగ్గిందా అని చెప్పేసి అడిగారు చాలామంది. ఉందండి, కానీ ఉన్నా కూడా తప్పదు కదా, పిల్లల్ని ఎత్తుకోవడం అవన్నీ తప్పట్లేదు. ఇంకా కొంచెం ఉంది పెయిన్ కిల్లర్స్ ఒక టూ డేస్ వేసుకున్నాను, ఇంకా వేసుకోవట్లేదు అనమాట. ఎక్కువ కూడా యూజ్ చేయకూడదు, సో మళ్ళీ లక్కీ గాడికి ఏమైనా ఇబ్బంది అవుద్ది అని చెప్పేసి వాడట్లేదు అనమాట. ఇక్కడ కొంచెం నీళ్ళు ఎక్కువ అయ్యాయి, పిండి అంతా అంటుకుపోతుంది. మళ్ళీ కొంచెం పొడి పిండి వేసి తిప్పేసాను అనమాట. ఇదిగోండి ఎంత బాగా కలిసిందో. దీంట్లో పాలకూర కొంచెం ఉడకబెట్టేసి వేసేసాను అనమాట. కొంచెం పచ్చి వాసనగా రాదనమాట, ఉడకబెట్టేస్తే బాగుంటుంది. ఇంక ఇది చపాతీ చేస్తున్నాను. ఇంకా ఈ మిక్సీ జార్ గురించి చెప్తా ఉంటే నాకు ప్రిన్స్ అమ్మ టేబుల్ది గుర్తొచ్చాయి. చాలామంది ఆ స్టే స్టడీ టేబుల్ గురించి కూడా అడిగారు. అది ఎప్పుడో తీసుకుందండి, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాం, త్రీ థౌజండ్ ప్లస్ పడింది. కానీ చాలా బాగుందన్నమాట, గట్టిగా బాగుందన్నమాట, ప్రిన్స్కి కన్వీనియంట్గా. సో ఎవరికైనా కావాలంటే ఒకసారి ఫ్లిప్కార్ట్లో స్టడీ టేబుల్ స్టడీ చేసాను కొట్టండి, వస్తాయి. ఇంకా తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి, సో చూసి మంచిది తీసుకోండి. నేనైతే ఆకాకరకాయ వండేస్తున్నాను ఇక్కడ. ఆకాకరకాయ ఫ్రై చేసి మంచిగా కొబ్బరి మసాలా, పల్లి పొడి ఇలా వేస్తే ఇష్టం అనమాట నాగికి. కానీ ఏం చేస్తాం, అవన్నీ ఏం వాడకూడదు, అందుకనే జస్ట్ లైట్గా ఫ్రై చేస్తున్నాను అంతే. కర్రీలానే వండుతున్నాను, కొంచెం వాటర్ కూడా వేసి ఉడకబెడుతున్నాను, ఎందుకంటే ఆ కాయలు ఉడకాలి కదా అందుకనే. ఇది ఇలా పక్కన ఉడుకుతూ ఉంటే ఇంకా రైస్ అయితే కడిగి పెట్టుకుంటున్నాను. నాకు ప్రిన్స్ అమ్మకే, ఇంకా నాగికి అయితే అసలు రైస్ లేదు. సరే వద్దులే అని చెప్తే మళ్ళీ ఫస్ట్ డేనే కదా స్కిప్ చేస్తే టోటల్గా బాగోదు, కొంచెం పెట్టండి, ఒక చిన్న కప్ అంత పెట్టండి అని చెప్పేసి అన్నారనమాట న్యూట్రిషన్. ఇంకోటి ఎటువంటి herbal life, for ever living ఇంకేవేవో చెప్పారు కదా, అవేవి కాదండి, ఉట్టి ఫుడ్ డైట్ అనమాట. ఇది ఫుడ్ ద్వారానే వెయిట్ లాస్ అవి అయ్యి అవుతాము, ఎలా అవుతాము ఏంటనేది మీకు ముందు ముందు మేము క్లియర్గా చెప్తాము, చూపిస్తాను కూడా నేను.
ఇంకొక విషయం మీతో మాట్లాడాలనుకున్నాను. మొన్న అంతకుముందు కర్ణ అని చెప్పేసి దయాదాక్షిణ్యాలు లేని వడ్డీ వ్యాపారి అని చెప్పేసి స్టార్ట్ చేశాను కదా, అలా ఏదైనా కొత్తగా ఓన్లీ ఫీమేల్కి సంబంధించిన కంటెంట్ ఏమైనా మీ దగ్గర ఉందా? అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా కంటెంట్ క్రియేటర్స్? అంటే కొంతమందికి థాట్స్ ఉంటాయి, పలానా స్టోరీ అయితే బాగుంటుంది, ఈ స్టోరీ నాకు తెలుసు, మీ నిజ జీవితంలో కానీ పక్కన వాళ్ళది కానివ్వండి, లేదంటే మీ మైండ్లో ఏదైనా స్టోరీ ఉన్నా కూడా నాతో షేర్ చేసుకోండి. ఓన్లీ నేను కనపడి నేను తీసేలాగా నాకు ఒకటైతే చాలా ఉందండి. ఇప్పుడు మేము అంటే మా ఏరియాలో ముస్లిమ్స్ అంతా ఎక్కువ కదా, ఇక్కడ వాళ్ళు పిల్లల్ని వదిలేసి వైఫ్స్ని వదిలేసి అవుట్ ఆఫ్కి వెళ్తే వాళ్ళ ఇక్కడ వై పిల్లలది వైఫ్ది సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది కళ్ళకు కనపడేటట్టుగా ఒక వీడియో తీయాలని చాలా ఉంది. అలా ఇక్కడనే కాదు, అదర్ ప్లేసెస్లో కూడా పెళ్ళాం పిల్లల్ని వదిలేసి వాళ్ళు ఎక్కడికో వెళ్ళి పనిచేస్తారు. మా దగ్గర వాళ్ళైతే mostly Kuwait, Dubai, Saudi, Qatar, ఇంకా షార్జా ఇట్లా ఉంటాయి కదా, ఈ ప్లేసెస్కి ఎక్కువ ఓమాన్కి వెళ్తూ ఉంటారనమాట. ఓన్లీ అరబ్ కంట్రీస్కి వెళ్తూ ఉంటారనమాట. సో వాళ్ళ సిచ్యువేషన్స్ ఇక్కడ ఎలా ఉంటాయి అనేది క్లియర్గా నాకు ఒక వీడియో తీసి పెట్టాలనిపించింది. ఎందుకంటే వాళ్ళకి తెలియదని కాదు, తెలుస్తుంది. ఎంత వాళ్ళ కోసం వెళ్ళినా కూడా వాళ్ళ సిచ్యువేషన్స్ అర్థం చేసుకొని ఇవి స్టోరీ క్లియర్గా చెప్తే మీకు మళ్ళీ నేను ఒకవేళ తీసినా కూడా అది మీకు ఇంట్రెస్ట్ రాదేమో అనిపిస్తుంది. సో అది చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా, చేయమంటారా అలాంటివి? ఈ ఛానల్లో కాదు, anunyagi ఛానల్లో కంటిన్యూస్గా అలాంటి సిరీస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. లేదంటే ఇంకేదన్నా మీ దగ్గర ఉంటే మిడిల్ క్లాస్ స్టోరీసు, ఇంకా మంచి మంచి ఎమోషనల్ స్టోరీస్ ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా ఉంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా నాది ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను. ఆ ఇన్స్టాగ్రామ్లో ఒక్కసారి అప్రోచ్ అవ్వండి. కంటెంట్ కోసం చేశాను, లేదంటే నా దగ్గర స్టోరీ ఉందని చెప్పేసి ఫస్ట్ మెసేజ్ అదే పంపించండి. నాకు క్లియర్గా కనపడిద్ది కాబట్టి వెంటనే ఓపెన్ చేసి చూపిస్తాను, చూస్తాను, వెంటనే మీకు రెస్పాండ్ అవుతాను. ఇంకా అదైతే ఉంది మైండ్లో అలాంటివి చెయ్యాలని. సో మీ సపోర్ట్ ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా లక్కీ గాడికి అయితే ఫుడ్ రెడీ చేశాను, వాడికి తినిపిస్తూ ఉన్నాను. వాడు ఇదొక ఆట నేర్చుకున్నాడు. ఇద్దరు ఉన్నారనుకోండి, ఎవరు వస్తారు ముందు ఎవరు వస్తారంటే వాడు వచ్చేసి ఆ పెట్టించేసుకొని వెళ్ళిపోయి ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా అలా కొంచెం కొంచెం లిక్విడ్ లిక్విడ్గానే పెడుతున్నాను.
రైస్
మేము తినేటప్పుడు వచ్చాడు అనుకోని రైస్ పెడుతున్నాను. చికెన్ ముక్కలు కూడా గుడ్డు కూడా తింటున్నాడు వాడు. సో వాడిది కూడా ఫుడ్ అడుగుతున్నారు, ఖచ్చితంగా చేస్తాను. ఒక టూ డేస్లో వాడు ఫుడ్ అంటే one day vlog with Lucky అని చెప్పేసి పెట్టేస్తాను. సో ఎవరికి కావాలో వాళ్ళే చూస్తారు. సో ఆ రోజు టూ వీడియోస్ పోస్ట్ చేద్దాము, పొద్దున్నే పోస్ట్ చేస్తాను. అసలు వాడు లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఒక్క రోజులోనే వాడు తినేవన్నీ చూపించలేను. బట్ ఏమేమి తింటాడు ఏంటనేది మోస్ట్లీ కవర్ చేస్తాను. ఏం తింటాడు, ఏ టైంకి పడుకుంటాడు, ఎలా ఉంటాడు, ఎలా ఆడుకుంటాడు, వాడితో నా టైం ఎలా స్పెండ్ చేస్తాను, నా వీడియోస్ ఎలా ఎడిట్ చేసుకుంటాను, లేదా వీడియోస్ ఎలా తీస్తాను ఏంటనే ప్రతిదీ. చాలామంది ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ వీడియోస్ చేసుకుంటూ ఇన్స్టాగ్రామ్ని చూసుకుంటూ భలే చేసుకుంటున్నావు అక్క అని కూడా మంచి మంచి కాంప్లిమెంట్స్, అంటే నా ఇదిని గుర్తిస్తారు చూడండి, నాకు భలే హ్యాపీగా అనిపించింది. సో అది కూడా ఎలా చేస్తున్నావు అక్క, ఎలా మేనేజ్ చేసుకుంటున్నావు, ఇంత పెద్ద వ్లాగ్ తీయడం అంటే చాలా కష్టం అక్క అది ఇది అని చెప్పేసి. సో నేను ఎలా మేనేజ్ చేసుకుంటున్నాను ఏంటనేది కూడా మీకు అందులో క్లియర్గా చూపిస్తాను. ఇంకా కర్రీ అయితే ఉడుకుతుంది, సిమ్లోనే పెట్టి వండుతున్నాను అనమాట, అందుకే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇంకా చపాతీ పిండి కొంచెం ఒక పది నిమిషాలు అలా నాననిచ్చాను అనమాట. తర్వాత ఇంకా చపాతీలు అయితే తాలుస్తున్నాను. పాలక్ చపాతీ నేను ఇది చేయడం సెకండ్ టైం, ఎప్పుడో పిల్లలు లేనప్పుడు చేశాను, ఇప్పుడు చేసుకుంటున్నాను. అప్పుడు కూడా ప్రిన్స్ అమ్మ కడుపులో ఉన్నప్పుడు పొట్టతో కూర్చొని చేశాను, ఆ రోజులు గుర్తొస్తున్నాయి అనమాట. ఎక్కువగా ఇవి ఇలాంటివి చేసుకొని తిన్నదే లేదనమాట. బీట్రూట్ బీట్రూట్ పూరి ఒకసారి చేశాను, భలే ఉంటుంది అది కూడా. సో ముందు ముందు అలాంటివన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను.
మా దగ్గర విజయవాడలో ఎండలు ఎక్కువగా ఉంటాయి కదా, సో కొంచెం చలి అనేది తక్కువగానే ఉంటుంది. ఈ టైంలో మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే చుక్కలు కనిపిస్తాయి. కొంచెం హైదరాబాదు, బెంగళూరు అయితే టూ మచ్ లేండి, హైదరాబాద్ అటు ఉండే వాళ్ళకైతే చలి ఎక్కువగానే ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిల్లలకైతే ఎప్పటికీ గ్లౌజులు, క్యాప్స్, స్వెటర్స్ వేస్తూనే ఉండండి. మాకు కొంచెం తక్కువగానే ఉంటుంది, అంటే ఫ్యాన్ వేసుకొని పడుకున్నంత ఉంటుంది అనమాట. మరీ మందం మందం బెడ్షీట్లు, రగ్గులు కప్పుకునేంత అంత చలి అయితే ఏముండదు. కొంచెం మంచుగా ఉన్నప్పుడు లేదా పైన మేము ఉన్నప్పుడు ఇగో ఇది అలా గొంతు పట్టేస్తూ ఉంటుంది అనమాట, కొంచెం కాఫ్ వచ్చేసి అదే ప్రాబ్లం. ఎంత ఇచ్చేస్తున్నా కూడా ఇది మాత్రం తగ్గట్లేదు. ఎక్కువ ఎక్కువ హాట్ వాటర్ తీసుకోవాలి. ఇంత ఎండలోనే అప్పుడప్పుడు వచ్చే చలికే నేను ఇంత సఫర్ అవుతుండే, కంటిన్యూస్గా చలి ఉండే వాళ్ళది ఏంటో సిచ్యువేషను. ఇంక ఈ సంక్రాంతికి మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే ఇంకా చుక్కలు కనిపిస్తాయి అనమాట. అందుకే నేను ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడే పెద్ద పెద్ద వెల్వెట్ బెడ్షీట్స్ ఉంటాయి కదా మందంవి, సో అలాంటివి తీసుకొని వెళ్ళిపోతాను అనమాట. వచ్చేటప్పుడు మళ్ళీ అవి తీసుకొచ్చుకుంటాను, అంత చలి ఉంటుంది. ఇంకా అయిపోయింది కర్రీ అయితే అయిపోవచ్చింది ఆల్మోస్ట్. చపాతీలు కూడా కాల్చేస్తున్నాను. ఎందుకో ఈ రోజైతే మీతో చాలా విషయాలు పంచుకున్నట్లుగా అనిపిస్తుంది. మా ఇంటి విషయం గురించి, మీరు పెట్టిన కామెంట్స్ గురించి, మీరు గుర్తించి నా ముందుకు తీసుకొచ్చిన నా వీడియోస్ గురించి అయితేంది, నేను కొత్తగా చేయబోయే వీడియోస్ కంటెంట్ గురించి అయితేంది, మా ఫుడ్ ప్లాన్ ఏంటనేది, సో చాలా విషయాల మీద డిస్కషన్ చేసినట్టుగా అనిపిస్తుంది. హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా మీరు మీ ఇంటి అమ్మాయిలాగే ఏమన్నా సజెషన్స్ అయితే ఖచ్చితంగా ఇస్తూ ఉండండి, నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. చాలామంది నోటిఫికేషన్స్ కూడా రావట్లేదని చెప్పేసి నేను అడగకముందే చెప్పారు. ఒక్కసారి అన్సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా మళ్ళీ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసుకున్నాక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతారేమో, ప్లీజ్ చేసుకోండి. <laughs> ఇంకా ఏమైనా స్టోరీస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి. ఇంకా మీతో చాలా విషయాలు మాట్లాడాలి, ముందు ముందు అవన్నీ మాట్లాడుతూ ఉంటాను. సో కొంచెం మీరు ఇచ్చిన సపోర్టు, ఆ మంచి మంచి కామెంట్స్ మంచి బూస్టింగ్గా ఉన్నాయి. చాలా అంటే చాలా ఉన్నాయి నా మైండ్లో. సో అవన్నీ త్వరలో మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకోటి లక్కీ గడు ఫుడ్ గురించి కూడా మాట్లాడుకున్నాం కదా, సో అది కూడా ఇంకా చాలా ఉన్నాయండి. మొత్తం నిదానంగా డిస్కషన్ చేస్తూ అవన్నీ వీడియోలో మీకైతే చూపిస్తూ ఉంటాను. మనం కూరగాయలు తీసుకున్నాను, ఆకుకూర తీసుకున్నాను, చికెన్ కూడా తీసుకున్నాను, ఇవి కూడా చేసేస్తున్నాను. చాలా అంటే చాలా వంటలు చాలా అయిపోతున్నాయి, గిన్నెలు కూడా. ఇదిగోండి, ఇది ఓన్లీ శనగ నూనె అనమాట. అదొక బాటిల్ సన్ఫ్లవర్ ఆయిల్ ఫస్ట్ తీసుకుంది అనమాట. ఇంకా అదైతే యూజ్ చేయట్లేదు, ఇదే యూజ్ చేస్తున్నాము. వంట మాత్రం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోతుంది అనమాట. మొత్తం ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకొని అట్లా ఏం చేయను అనమాట. ఎప్పుడన్నా గబగబా వంట చేసేటప్పుడు అప్పటికప్పుడే కట్ చేసి వేస్తూ ఉంటాను, అలాగే చేస్తున్నాను. మామూలుగా వీడియో కోసం అయితే అన్ని కూరగాయలన్నీ కూర్చొని కట్ చేసి ఆ ముక్కలన్నీ ఒక్కొక్కటి వేస్తూ అలా చూపిస్తాను కదా. సో కానీ టైం టు టైం అది అయిపోవాలి, టైం అనేది దాటకూడదు అనమాట. అందుకే కంగారు కంగారుగా అప్పటికప్పుడు కట్ చేసి వేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి చికెన్ వేపుతున్నాను అనమాట. దీంట్లో కూడా మరీ రోస్ట్లు కొబ్బరి మసాలాలు, గరం మసాలాలు, చికెన్ మసాలా ఇలాంటివి ఏవి వేయొద్దు. ఓన్లీ ఉప్పు, కారం, పసుపు, ఇంకా ఉల్లిపాయ, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే, గిత్తత అది కూడా. ఎందుకంటే నీసు కూరలు అది కూడా లేకపోతే తినలేమన్నమాట, అందుకనే. సో అదైతే జస్ట్ ఉడకబెట్టేసి ఫ్రై చేసి ఇస్తున్నాను. కుకుంబర్ని ఇలా కట్ చేసి రుద్దితే ఏదో అవుద్దండి, నాకు బాగా గుర్తు, మంచిది అది అలా చేయడం. ఎందుకనేది మర్చిపోయాను రీజను. మీలో ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా చేస్తూ ఉంటే దాంట్లో ఉన్న చేదు బయటకు వచ్చిద్దా, దాంట్లో ఉన్న ప్రోటీన్స్ ఇదవుతాయా, ఏదో సమ్ ఉంటుంది, మర్చిపోయాను. ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి, లేదంటే నేను ఇంకా సెర్చ్ చేసి చూడాలి, లేకపోతే అది ఏంటని తెలుసుకునే దాకా అదొకటి పీకుతూ ఉంటుంది నాకు. ఇంకా మొత్తానికైతే కుకుంబర్ ఫుల్ అనమాట, ఫుల్ కోసేసాను, క్యారెట్ కూడా కోసేసాను.
ఇంకా
వీడియోస్ విషయానికి వస్తే చాలామంది నా sari collection, jewellery collection, dressing table చూడమని, మంచం గురించి చేయమని చెప్పేసి ఈ నాలుగు వీడియోలు కంటిన్యూస్గా అడుగుతున్నారు. సో ఒక ఒక ఇద్దరు ముగ్గురు అయితే హోమ్ టూర్ అడుగుతున్నారు, కిచెన్ టూర్ అడుగుతున్నారు. అవి చాలా అంటే చాలాసార్లు చేశానమ్మా, ఇంకా అవి చేయలేను కూడా. నేను ఒకసారి ప్లేలిస్ట్లో యాడ్ చేస్తున్నాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. కానీ డ్రెస్సింగ్ టేబుల్ది చేయలేదు, మంచం క్లియర్గా చూపించలేదు. మాది మంచం హైడ్రాలిక్ అనమాట, అది చూపించలేదు. నా జ్యువెలరీ కలెక్షన్ చూపించలేదు, ప్లస్ ఇంకటి నా శారీస్ కూడా చూపించలేదు. సో we నాలుగిట్లో ఏది ఫస్ట్ చేయమంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. లేదంటే ఎక్కువ దేనికి లైక్స్ వస్తాయో ఆ వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాను. జ్యువెలరీయా, శారీసా, డ్రెస్సింగ్ టేబులా, మంచమా అనేది క్లియర్గా చెప్పండి. అంటే మీ మంచం తీసుకుని కూడా సెవెన్ ఇయర్స్ అవుతుందన్నమాట. సెవెన్ ఇయర్స్ నుంచి వెళ్ళి ఇంత రిపేర్ కూడా లేదు, చాలా అంటే చాలా బాగుంది. కొంచెం ఒక మూలన చెక్క అనేది ఇదైంది కానీ పర్లేదు, బాగానే ఉందన్నమాట. సో దానివల్ల పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదన్నమాట. హైడ్రాలికే చాలా అంటే చాలా బాగుంది. సో మంచం గురించి ఏమంటారు ఏంటనేది మీరు ఒకసారి నాకు క్లియర్గా పెట్టారు అంటే నేను అది నెక్స్ట్ వీడియో మీకు అదే వచ్చేసిద్ది. ఇంకా ఏదనేది చెప్పండి. నాకు శారీస్ అంటే పెద్దగా ఏం లేవండి, జస్ట్ డైలీ వేర్ శారీసే ఉంటాయి. Simple saris three fifty three fifty three hundred లోపే ఉంటాయి తప్ప పైన ఉండేవైతే ఒకటి కూడా లేవన్నమాట. ఇప్పుడు రీసెంట్గా ఒక కట్టిన చీర కట్టకుండా కడుతున్నా అన్నారు కదా, సో ఆ చీరలే మీకు చూపిస్తాను. సింపుల్ శారీస్, పట్టు చీరలు, పీతాంబరాలు అయితే నా దగ్గర ఏమీ లేవండి, అవి చూపించలేను కూడా, ఇంకా లేవు, చూపించలేను. నా పెళ్ళికి ఒకటే ఆరు వేల చీర ఉంది. మా అమ్మ ఆ చీర ఎందుకన్నా తీసుకుందా అసలు అనిపించింది నాకైతే. అసలు ఏమన్నా నచ్చలేదు, ఆ పూసలు ఆ కుందన్స్ అంతా ఇదిగా ఏం బాగాలేదనమాట ఆ చీర. కానీ ఆరు వేలు పెట్టింది, అదే నాకున్న హైలైట్ పెద్ద చీర అనమాట. మా ఆయన తీసుకున్నాడు ఎనిమిది వేలు పెట్టి నా పెళ్ళిలో. అంటే ఏమంటారు, నికా రోజు కట్టుకుంటారు కదా రెడ్ కలర్ది, ఆ పూసలు ఆ శారీ సూపర్ అనమాట. కానీ పట్టు చీరల్లో నేను అనేది ఆ శారీ వేరు, ఈ శారీ వేరు. పట్టు చీరల్లో ఆరు వేలు ఉన్న ఫస్ట్ శారీ అదే, కానీ అంత లుక్ ఏం లేదు. సో అవైతే ఏం చూపించాను. డైలీ వేర్ శారీస్ ఎవరికైనా కావాలంటే ఇప్పటికీ మీకు అవి దొరుకుతాయి, ఆన్లైన్లో ఉన్నాయి, ఆఫ్లైన్లో ఉన్నాయి అనమాట. ఒకసారి అవి చూపించమంటే అవి చూపిస్తాను, లేదు అని అంటే ఇంకా డ్రెస్సింగ్ టేబులా, జ్యువెలరీయా, ఇంకేదైనా అడిగితే దాన్ని బట్టి చూపిస్తాను. డ్రెస్సింగ్ టేబుల్ ఏముందమ్మా సర్దేదని అనుకుంటారేమో, కానీ చాలా ఉంటుంది డ్రెస్సింగ్ టేబుల్లో. అసలు ఏం వాడుతున్నాను అనేది కనబడిద్ది, ప్లస్ ఎలా సర్దుకున్నాను అనేది కనబడిద్ది, అసలు డ్రెస్సింగ్ టేబుల్ అవసరమా లేదా అనేది కూడా మీకు అర్థమైద్ది డ్రెస్సింగ్ టేబుల్ టూర్లో. ఏదనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మొత్తం వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఇలా మొత్తం మీల్ ప్లేట్ అంతా రెడీ చేసేసి ఒక ఫోటో తీసుకున్నాను, చిన్న వీడియో క్లిప్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ మీకు కంప్లీట్గా మాకు రిజల్ట్ వచ్చిన తర్వాత చూపించాలనుకున్నాను, కానీ కొంచెం తెలుసు కదా ముందు ముందుగానే చేసేయాలి. ఏదైనా కొత్తవి వచ్చేస్తే ముందు మీతో షేర్ చేసుకోవాలి. సో ఆ ఆతృత ఆతృతతోనే మీతో అయితే షేర్ చేసుకున్నాను అనమాట. క్లియర్ ఇన్ఫర్మేషన్ ముందు ముందు విషయం వీడియోలో ఖచ్చితంగా చెప్తా ఉంటాను. సో ఫాలో అవ్వండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోకుండా ఉండి ఉంటారేమో, అందుకే మీకు నోటిఫికేషన్స్ రావట్లేదేమో. సబ్స్క్రైబ్ చేసుకున్నాక యాక్టివేట్ చేసుకోండి బెల్ ఐకాన్ని కూడా. అండ్ వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేయండి, please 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 like చేయండి. అండ్ ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా అనిపించింది ఏంటనేది, నెక్స్ట్ వీడియో ఏం చేయాలనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. కుదిరితే మీ వాట్సాప్ స్టేటస్ కూడా పెట్టుకోండి. ఇన్ని అడుగుతున్నానని ఫీల్ అవ్వద్దు, తప్పుగా అనుకోవద్దు. జస్ట్ లాస్ట్ది అయితే షేర్ చేసే విషయం మీ ఇష్టము, షేర్ చేస్తే షేర్ చేయండి, లేకపోతే లేదు. ఇదిగోండి మొత్తానికైతే మీల్ ప్లేట్ రెడీ చేసి మా ఆయనకైతే ఇచ్చేసాను, తిన్నారు, బాగా నచ్చింది. కొంచెం కొంచెం అలవాటు పడాలి, కొత్త ఫుడ్ కదా, సో అలవాటు అవుతుంది. అలవాటు అయితే దానికన్నా బెస్ట్ ఫుడ్ ఏదనిపించింది అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. నచ్చిందా మీ అందరికీ? ఏమైనా కొత్తగా అనిపించిందా? చాలా విషయాలు మీకు డిస్కషన్ చేసినట్టు అనిపించిందా లేదా అనేది ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి కామెంట్ చేయండి. Thank you so much అండి. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. And నిన్న కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా once again thank you so much అండి, మీ అమ్మాయిగా ఆదరించి మంచి మంచి కామెంట్స్ పెట్టినందుకు. ఇంకా నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, ఖచ్చితంగా వచ్చి మీ స్టోరీస్, మీ దగ్గర ఉన్న నిజ జీవితంలో జరిగే సంఘటనలు ఏమైనా ఉన్నా కూడా నాతో షేర్ చేసుకోండి. అవి మనం అందరి ముందుకు వెళ్ళేలాగా వీడియోస్ అయితే తీద్దాం, మంచి మంచి స్క్రిప్ట్స్ చేద్దాము.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you so much for watching. Bye, I love you, have a good day.